చెంగళూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర అని రెండు లిఫ్ట్ పెట్టుకుంటుంది రెండు నాలుగు కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలు కూర్చెట్టు ఎకరాలు నీళ్ళ చెట్టు పెట్టుకుంటున్నారు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళా లో కావాలి అందరు మంచి గుణాలు మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీతలో పలిన బిడ్డలు అందరు మన అందరు బాగుపడాల్సింది ప్రతి న్యాయం జరగాల్సింది ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెప్పుడు కొట్టడాడు ఇవ్వడం కాదు అవతార పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క మాటనేది కొట్టాడతాం కదా సరే తెలంగాణకు రక్షకులు మనమే కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్టాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే ఉండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్లాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతేనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణ మంచి చేసి లైన్ లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలు చూపెట్టింది గులాబీ జెండా ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరు వారు రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుంది అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినారుతాయి చెడు కడితే మనవలు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానగ్రహం గెలిపించారు అత్యాశ పోయి నేను అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మల్లచ్చివరం జిల్లా నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారా చెప్పిన ఆయన వాడు తులం బంగారం నీకు బంగారం ఒడ్డానికి చూద్దామని ఆయన ఏ ఇరుకపోయారు ఇరికపోయారు బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయి అన్ని మన మొదటికి వచ్చిన కైలాసవాడలో పెద్ద పాపం ఇంక నెట్టయింది అంతేకాదు ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్ చేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుంది ఇంత బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుందరు ఏదో వేసుకుందరు రైతుబంధు పైసలు పడితే సంతోషం ఉంటోండి ఆయన పోయి నేను కంగాయి కరెక్ట్ ఇప్పుడు వాడు ఇత్తాడు ఈడ భగవంతం కడుతాడు ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపునిండా ప్రేమను ఇచ్చేది గిట్లే ఉంటుందా కొంత సార్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతుబంది ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం దాకపోయింది ైదు మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూముల్లో కూడా మంచికి సాయం జరిగింది చిన్న రైతు కూడా సహాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపలకు గొర్రెయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ లో ముస్లింలు ఓట్లు తప్ప ముస్లింలకు మనం చేసిందా ఇమాం మౌసాలకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం కూడా ముందుకు తీసుకుపోవాలి మన కన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ చదిపించలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూల్లో నుంచి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళా ఏం ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాల మీకు ఏం గత మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిపోతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబడి నిలబీస పోలీసు నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదు రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకే గుర్తులేదు లేదు అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచి నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబడ్డరు మెదక్తో యువతల ప్రాంతం అంతా కొంత అంజనీ నీళ్ళు మెదక్ జిల్లా మీది మిగిలిపోయినా మన రెండు తాలూకాలు నారాయణ కేటాబాద్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్లు సింగూరులో నీళ్ళు టైంలో నిండదు మరి నిండిన ఎట్లా గోదావరి నీళ్ళు ఎందుకు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే కొట్టు నాకు అలవాటు నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘ విషయ రానే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలకరలో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి పది రూరాలే జరుగుతా ఉన్నాను కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి సభ సభకు కదిలి రావాలి దూరమే ఉండదు ఆ రకంగా శక్తి కింద మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడడం మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమాత్రం ఇది కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై ఐదు శాతాలు

వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడ ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసాన పోయి అన్ని పోయినాయి ఎంత మంచిగా నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆశా నాలుగు కోట్లు ఉండేది అంత ధీమా ఉంది ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ మెరుగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా యాభై మస్తుభైళ్లలో పార్టీలు గెలితే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుతామని అంత గొప్ప వాళ్ళ పొంద తెలివి వాణిపాటు మంది పెట్టాలి అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకచ్చింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ పరిస్థితి అదే నేను అంటే పామౌద్ది అంటే ఏముంటది ఎదురుంటది మాకు ఉంటది అల్లం ఉంటది కాంగ్రెస్ వాళ్ళు మర్చిపోవచ్చు లాంగత దీని అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయారంటే ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం చెప్తాను చెప్తున్నా వీళ్ళ తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నలభై కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్లు ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాహం చేస్తుంది ఈయన ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కాదు ఇంకా వాడి ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమైంది తొట్టు అందరి పెండింగ్ రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ తృత్తం కదా పిల్లలు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్ చేయించు ఇవాళ తినేం కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్ద నిర్ణయానికి వచ్చారు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే ఆయన అనుమానం కూడా అవసరం